భార్యాభర్తల అనుబంధం. భర్త ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చేసరికి వాళ్ల భార్య భోజనం వడ్డిస్తూ ఉంది. భర్త ఆమె చేపట్టుకుని, నీతో ఒకటి చెప్పాలి అని అన్నాడు. ఆమె కూర్చుని నిశ్శబ్దంగా భోజనం చేస్తుంది. ఆమె కళ్లలో బాధని భర్త గమనించాడు. అతను ఆమెతో ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాడు. కాని ఆమెకి ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఎలాగైనా ఆమెకి ఆ విషయం చెప్పాలి. చివరికి ఇలా చెప్పాడు. భర్త, నాకు విడాకులు కావాలి అని ప్రశాంతంగా తనతో అసలు విషయం చెప్పాడు. భార్య ఆ మాటలకి బదులుగా ఎందుకు అని మామూలుగా అడిగింది. భర్త ఆమె ప్రశ్నను పట్టించుకోకుండా సమాధానం ఏం ఇవ్వలేదు. భార్యకు కోపమొచ్చింది. ఆమె ఒక వస్తువును దూరంగా విసిరేసి, మీరు ఒక మనిషేనా అని భర్తమీద గట్టిగా అరిచింది. ఆ రాత్రి వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. ఆమె బాగా ఏడ్చింది. భర్త ఎందుకు విడాకులడుగుతున్నాడో, అసలు ఏమి జరిగిందో తను తెలుసుకోవాలి అనుకుంది. భర్తని గట్టిగా అడిగింది. భర్త ఆమెకి సమాధానం ఇలా చెప్పాడు. నేను జాను అనే అమ్మాయిని ప్రేమించాను. నాకు నీపైన ప్రేమలేదు. ఆ మాటలు విన్న భార్య చాలా బాధపడింది. ఒక నిమిషం ఏమవుతుందో తనకేం అర్థం కాలేదు. భర్త గిల్టీ ఫీలింగ్తో, నువ్వు విడాకులివ్వడానికి ఒప్పుకునేందుకు నువ్వు ఉండడానికి సొంత ఇల్లు, కారు అండ్ నా సంస్థలో 30% వాటా ఇస్తా అని అగ్రిమెంట్ పేపర్లు తనకి ఇచ్చాడు. భార్య చాలా కోపంతో ఆ పేపర్లుని చింపేసింది. ప్రేమని ఎప్పటికీ కొనలేరు అని గట్టిగా ఏడిచేసింది. భర్తగా తన లైఫ్లో ఒక తెలియని వ్యక్తి లా ఆమె జీవితంలో 10 సంవత్సరాలు ఉన్నాడు. అతను భార్య సమయం వృధా చేశానని బాధపడుతున్నాడు. అతను తన భార్యని అర్థం చేసుకునే ప్రయత్నం ఎప్పుడూ చెయ్యలేదు. కాని అతను జానుని మాత్రమే ప్రేమిస్తున్నాడు. ఏడుస్తున్న తన భార్యని చూస్తే అతనికి జాలి వేసింది. ఆ విడాకులు రావడానికి కొన్ని వారాలు పడుతుంది. మరుసటి రోజు అతను చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. అతని భార్య టేబుల్ వద్ద ఏదో రాస్తూ కనిపించింది. అతను భోజనం చేయలేదు, కాని అతనికి వెంటనే నిద్రపట్టేసింది. ఎందుకంటే ఆ రోజంతా అతని లవర్ జానుతో కలిసి రోజంతా తిరగటం వల్ల బాగా అలసిపోయి త్వరగా నిద్రపోయాడు. అతను నిద్రలేచేసరికి తన భార్య అక్కడే టేబుల్ దగ్గర ఇంకా రాస్తూ కనిపించింది. అతను తన భార్యని పట్టించుకోకుండా పక్కకి తిరిగి మళ్లీ నిద్రపోయాడు. ఉదయం ఆమె విడాకులకు సంబంధించి కొన్ని షరతులు చెప్పింది. ఆమె అతని నుండి ఏమీ కోరుకోవటం లేదు, కాని విడాకులు ముందు ఒక నెల రోజులపాటు అతను తనతో ఉండాలని చెప్పింది. ఆ నెలలో మనం సాధ్యమైనంతవరకు సాధారణమైన జీవితాన్ని గడపాలి అని అంది. ఆమె కారణాలు చాలా సాధారణంగా ఉన్నాయి. వాళ్ల కొడుకుకు ఒక నెల రోజుల్లో పరీక్షలు ఉన్నాయి. వాళ్ల విడాకుల వల్ల తన చదువుకు ఇబ్బంది కలగకూడదని ఆమె అలా కోరుకుంటుంది. నాకు అంగీకారమే అని వాళ్ల భర్త ఆమెతో చెప్పాడు. కాని ఆమె అతన్ని మరొకటి అడిగింది. ఆమె అతనికి గుర్తుచేస్తూ ఇలా అడిగింది, మీరు మన పెళ్లి రోజున నన్ను మన పెళ్లిగదిలోకి ఎలా తీసుకువెళ్లారు గుర్తుందా అని అడిగింది.
ఆమె ఈ నెల రోజుల వ్యవధిలో ప్రతిరోజూ ఉదయం ఆమెను ఎత్తుకుని వాళ్ల బెడ్రూం నుండి హల్ వరకు తీసుకువెళ్లాలని కోరింది. అప్పుడు అతడు ఆమెకి మతిపోయిందా అని అనుకున్నాడు. వాళ్లు కలిసి ఉండే చివరి రోజులలో తాను అతన్ని అడిగిన చివరి కోరిక కదా అని తన భార్య చెప్పినదానికి ఒప్పుకున్నాడు. అతను ఆమెతో విడాకులు, అతని భార్య చెప్పిన షరతులు గురించి అతని లవర్ జానూకి చెప్పాడు. ఆమె బిగ్గరగా నవ్వింది. ఆ నవ్వుకి అర్థంలేనట్లుగా అతను భావించాడు. నీ భార్య నీకు విడాకులివ్వటం ఇష్టంలేక ఇలా ఏవో నాటకాలాడుతుంది అని జాను అతనితో అంది. విడాకుల ఒప్పందం దగ్గరనుంచి అతనికి అతని భార్యకు ఏలాంటి శారీరక సంబంధం లేదు. మొదటి రోజున తాను తన భార్యను ఎత్తుకున్నప్పుడు అది వాళ్ళిద్దరి మధ్య మోటుతనంగా అనిపించింది. నాన్న అమ్మనెత్తుకున్నాడు అని వాళ్ళబ్బాయి సంతోషంతో అరుస్తూ చప్పట్లు కొట్టాడు. ఆ అబ్బాయి మాటలు అతనికి బాధను కలిగించాయి. అలా ఎత్తుకుని తీసుకువెళుతున్నప్పుడు ఆమె కళ్ళు మూసుకుని నెమ్మదిగా తనతో ఇలా చెప్పింది. మన విడాకుల గురించి నేను మన అబ్బాయికి చెప్పలేదు. అతనికి కొంత బాధ కలిగినా నవ్వాడు. అతను ఆఫీస్కి వెళ్తున్నదని ఆమె తలుపు దగ్గరికి వచ్చింది. ఆమె ఆఫీస్ బస్సు కోసం ఎదురుచూస్తుంది. తాను ఆఫీసుకు ఒక్కడే ఒంటరిగా కారులో వెళ్ళిపోయాడు. రెండవ రోజున వాళ్ళిద్దరికీ మరింత తేలికగా అనిపించింది. ఆమె తల తన గుండెని తాకుతుంది. ఆమె దగ్గర సువాసన తనకి తెలుస్తుంది. తాను కొంతకాలంగా తన భార్యని గమనించలేదు అని అనుకున్నాడు. ఆమె వయస్సు పైబడుతుందని అతను గ్రహించాడు. ఆమె ముఖం మీద ముడతలు కనిపిస్తున్నాయి. ఆమె జుట్టు ఎగురుతుంది. మన వివాహం మూల్యం చెల్లిస్తున్నాను అని అనుకుంటున్నారా అని భర్తని భార్య అడిగింది. అలా అడగగానే ఒక నిమిషంపాటు ఆలోచిస్తూ తాను ఆశ్చర్యపోయాడు. నాలుగో రోజు తాను ఆమెను ఎత్తుకున్నప్పుడు వాళ్ల ఇద్దరి మధ్య దగ్గరితనం, అన్యోన్యత అతనికి కనిపించింది. ఈ అమ్మాయితోనేనా నేను 10 సంవత్సరాలు జీవించింది అని అతనికి అనిపించింది. ఐదవ మరియు ఆరవ రోజున వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతున్నందని తాను తెలుసుకున్నాడు. తాను ఈ విషయం గురించి జానుకి చెప్పలేదు. ఇలా నెల రోజులు తన భార్యను తీసుకుని వెళ్లటం సులభంగా మారిపోయింది. బహుశా రోజు ఇలా చేయటం వల్ల తనకు తానే బలంగా, దృఢంగా అనిపించాడు. ఒక ఉదయం తాను ఏ డ్రెస్ వేసుకోవాలో వెతుకుతుంది. తాను కొన్ని డ్రెస్లు ట్రై చేసింది, కాని ఒక్క డ్రెస్ కూడా తనకి బాగోలేదు. వేసిన ప్రతి డ్రెస్ కూడా తనకి లూజ్గానే ఉంది. అప్పుడు అతనికి అర్థమయ్యింది తను చాలా సన్నగా అయ్యింది అని. అందుకనే అతను తనని తేలికగా మోయగలిగాను అని. ఆ విషయం అతనికి బలంగా తగిలింది. ఆమె గుండెల్లో ఎంత బాధ అనుభవిస్తుందో అప్పుడు అతనికి అర్థమయ్యింది. అతనికి తెలియకుండానే తని చెయ్యి ఆమె తలని తాకింది. ఆ సమయం వాళ్ళబ్బాయి వచ్చాడు. ఆ సందర్భాన్ని చూసిన ఆ అబ్బాయి వాళ్ల నాన్నతో ఇలా అన్నాడు. నాన్న, అమ్మని బయటికి తీసుకెళ్లే సమయం ఇప్పుడు వచ్చింది అని అన్నాడు.
ఇలా వాళ్ల నాన్న వాళ్ల అమ్మని అలా చూసుకోవడం ఆ అబ్బాయి జీవితంలో విలువైన అపురూపమైన సంఘటన. అతని భార్య వాళ్ల అబ్బాయిని ఆమె దగ్గరకు రమ్మని సైగ చేసింది. వాడు వాళ్ల అమ్మ దగ్గరికి వచ్చాడు. వాళ్ల అమ్మ ఆ అబ్బాయిని గట్టిగా హత్తుకుంది. వాళ్ల నాన్న ముఖం పక్కకి తిప్పుకున్నాడు. ఎందుకంటే ఆ చివరి నిమిషంలో తన మనసు తాను మార్చుకుంటాడేమో అని భయపడ్డాడు. రోజులానే అతను ఆమెని ఎత్తుకుని బెడ్రూం నుండి హల్కి వెళుతుండగా ఆమె తన చేతులను అతని మెడచుట్టూ ప్రేమగా, సహజంగా వేసింది. అతను ఆమెని గట్టిగా పట్టుకున్నాడు, అచ్చం వాళ్ల పెళ్లి రోజులాగా. కాని ఆమె చాలా తేలికగా ఉండటం వలన అతనికి చాలా బాధగా అనిపించింది. చివరి రోజున అతను ఆమెను తన చేతులతో ఎత్తుకున్నప్పుడు అతను ఒక్కో అడుగు వేయటానికి తనకి చాలా భారంగా అనిపించింది. వాళ్ళ అబ్బాయి స్కూలుకి వెళ్ళిపోయాడు. అతను వాళ్ళ భార్యను మరింత గట్టిగా పట్టుకుని తనతో ఇలా చెప్పాడు, మన జీవితంలో సాన్నిహిత్యం, అన్యోన్యత లోపించాయి అని చెప్పాడు. తర్వాత అతను ఆఫీస్కు వెళ్ళిపోయాడు. కారు నుండి వేగంగా దిగి డోర్ కూడా వెయ్యకుండా ఆఫీస్ లోపలికి వెళ్ళాడు. అతనికి భయం వేసింది, ఎందుకంటే ఆలస్యం అయ్యే కొద్దీ తన మైండ్ మళ్లీ చేంజ్ అయిపోతుందేమో అని. అతను జాను ఉండే క్యాబిన్కి వెళ్ళాడు. శారీ చెప్పి అతను తన భార్య నుండి విడాకులు తీసుకోవటం లేదని చెప్పాడు. ఆమె జాను అతని వైపు ఆశ్చర్యంగా చూసి తన నుదిటిపై చేయి వేసింది. నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగింది. అతను తన నుదిటిమీద ఉన్న ఆమె చేతిని తీసి, సారీ జాను, నేను నా భార్య నుండి విడాకులు తీసుకోవటం లేదు. మా వివాహ జీవితం నాకు విసుగుగా అనిపించేది, ఎందుకంటే నాకు తనకి ప్రేమ విలువ, గొప్పతనం తెలియలేదు. మేము ఎప్పుడూ ప్రేమగా మాట్లాడనుకోలేదు, అందుకే మాకు ఎలా కలిసి జీవించాలో అర్థం కాలేదు. ఎప్పుడైతే నేను తనని అలా ఎత్తుకుని తీసుకెళ్లడం మొదలుపెట్టానో అప్పుడే నాకు అర్థమయ్యింది, తను చనిపోయేదాకా నేను తనని అలానే చూసుకుంటానని, అచ్చం మా పెళ్లి రోజులానే అని చెప్పాడు. జాను హఠాత్తుగా లేచి అతనిని ఒక చెంపదెబ్బ కొట్టింది. ఏడుస్తూ తనని బయటకి పంపి తలుపు వేసింది. ఇంకా అతను ఇంటికి వెళ్తూ దారిలో పూల దుకాణం వద్ద తన భార్య కోసం ఫ్లవర్ బొకే ఆర్డర్ ఇచ్చాడు. కార్డ్మీద ఏమి రాయాలి అని ఆ సేల్స్ గర్ల్ అతన్ని అడిగింది. అప్పుడతను నవ్వుతూ, మరణం మనల్ని దూరం చేసేవరకు నేను నిన్ను మోయాలి అని అనుకుంటున్నాను అని రాయమని చెప్పాడు. ఆ సాయంత్రం అతను ఇంటికి త్వరగా వెళ్ళాడు. తన చేతిలో ఒక ఫ్లవర్ బొకే, తన ముఖం మీద చిరునవ్వుతో అతను మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు. తన భార్యను మంచం మీద చూశాడు. అప్పటికే ఆమె చనిపోయింది. ఒక్కసారి అతనికి ఏం అర్థం కాలేదు. తనకి తెలియకుండానే కన్నీళ్లొచ్చేస్తున్నాయి. గుండెలు పగలేలా ఏడుస్తున్నాడు. తన భార్య కొన్ని నెలలుగా క్యాన్సర్తో పోరాడుతుంది. తాను జానుతో బిజీగా ఉండటం వల్ల ఈ విషయం తను గమనించలేకపోయాడు. ఆమె చనిపోతుందని ముందుగానే ఆమెకి తెలుసు. ఆమె వాళ్ల సంసార మరియు విడాకుల విషయాలు సంగతి వీలైనంతవరకు వాళ్ల కొడుకుకు దూరంగా ఉంచి తనని సేవ్ చేసింది. కనీసం వాళ్ల కొడుకు దృష్టిలో అతను ఒక ప్రేమించే భర్తగా ఉండాలి అనుకుంది.